గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా రాములు గౌడ్ వంటేరు ప్రతాప్ రెడ్డిపై ధ్వజమెత్తారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కారాములు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రతాప్ రెడ్డికి ఎంపీ టికెట్ రాకపోయేసరికి నిరాశతో మతిపోయి మాట్లాడుతున్నాడు. ప్రెస్ మీట్ లో మాట్లాడింది చూస్తే చాలా విడ్డూరం. నర్సారెడ్డి మీద అభండాలు వేస్తూ భూ కబ్జాలు చేశారని మాట్లాడారు ప్రతాప్ రెడ్డి. భూ కబ్జా చేసింది నువ్వు, ప్రజ్ఞాపూర్ రహదారిలో 2 ఎకరాల భూమిని కబ్జా చేసింది నువ్వు కాదా? 3 సార్లు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓడిపోయింది నువ్వు కాదా? నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ భూస్థాపితమే. నర్సారెడ్డితో పోటీ చేసినప్పుడు కూడా నీకు డిపాజిట్ రాలేదు. నర్సారెడ్డికి ఎటువంటి ఆస్తులు లేవు. కానీ నువ్వు 3 ఎమ్మెల్యే ఎలక్షన్లలో సంపాదించిన ఆస్తుల విలువ నన్ను బయట పెట్టమంటావా అన్నారు. నువ్వు ఎంత సంపాదించావు ప్రజలకు తెలుసు. కేసీఆర్ మీద పోటీ చేసినప్పుడే నీకు ఎక్కడి నుండి వచ్చాయో డబ్బులు ప్రజలందరికీ తెలుసు. నీకు ఎంపీ టికెట్ రాకపోయేసరికి సొంత పార్టీ వాళ్ల మీదనే అభాండాలు వేశావన్నారు. ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు ఉండి వందల కోట్లు సంపాదించావు. నర్సారెడ్డి ఎమ్మెల్యే పదవిలో ఉండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆస్తులు కూడబెట్టుకోలేదు. ప్రజల సమస్యలపైనే పోరాడాడు, ప్రజలలో ఉన్నాడు మా నర్సన్న అని పేర్కొన్నారు. ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఇంకొకసారి నర్సారెడ్డి గురించి మాట్లాడితే మేము ఊరుకోం అంటూ హెచ్చరించారు.
358/2 2 ఎకరాల నువ్వు రాజు ఏదైతే ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారిపై 2 ఎకరాలను కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. అదేవిధంగా 356 3 నెంబర్ బై 3 ఎకరాల 24 గుంటలు రాజీవ్ రహదారిపై అమ్ముకొని నువ్వు సికం భూమిని అమ్ముకున్న ఘనత నీది. నువ్వు కాలువలు కబ్జా చేసిన సికం భూములు. నువ్వు నర్సన్న గురించి మాట్లాడు అర్హతన. 3 సార్లు ఓడిపోయిన దొంగవు నువ్వు నర్సన్న గురించి అంటావు. నువ్వు 3 సార్లు ఓడిపోయి నువ్వు ఆస్తులు ఎలా సంపాదించినావు? అదే నర్సన్న ఆస్తులు ఎంత ఉన్నాయి? నువ్వు చర్చకు సిద్ధమా? ఏడికంటే ఆడికి చర్చకు సిద్ధం. నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు, నర్సన్న దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు? ప్రతాప్ రెడ్డి రేపు సిద్ధమా నీ ఆస్తులకు నర్సన్న ఆస్తులకు? నువ్వు కబ్జాలు చేసుకుంటా, నువ్వు నీ దాంట్లో నీకే పడకుండా, నువ్వు టీఆర్ఎస్లో 10 ఏళ్ళ నుండి వందల కోట్లు సంపాదించిన ఘనత నీకున్నది. కానీ నరసన్న ఏనాడైనా ప్రజా సమస్యలపై పోరాడిండు, ప్రజలలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా అయిండు. కానీ నువ్వు డిపాజిట్ గురించి మాట్లాడుతున్నావు ప్రతాప్ రెడ్డి. నువ్వు డిపాజిట్ మాట్లాడితే నవ్వుకుంటురు ప్రజలు, నవ్వుకుంటురు, నీ దాంట్లో కూడా నవ్వుకుంటురు. నువ్వు ఓడిపోయిన క్యాండిడేటు, నరసన్న గెలిచిన క్యాండిడేటు రాసి పెట్టుకో. ఆయన 3-4 సార్లు గెలిచిండు, ప్రజలలో ఉన్నాడు నాయకుడు. అది నరసన్న ఘనత.
మళ్ళొక్కసారి నర్సన్నపై ఆరోపణలు చేస్తే నీకు ఇదే గతి పడుతుంది. ఇదే ఆర్ఎం హాస్పిటల్ సంగారెడ్డికి లైన్ పోయే కాలువని నువ్వు ఆపిపించుకొని ఆడ నువ్వు కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. నువ్వా ప్రతాప్ రెడ్డి గారు? మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే నీకు ఖబర్దార్ అని చెప్తున్నావు. ఏనాడైనా నర్సన్న ప్రజలలో ఉన్నాడు. మా పార్టీ వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మా పార్టీ వాళ్ళు పదవులు వస్తాయా రావా మేము డిసైడ్ చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి గారు మా పార్టీలో మా నాయకుడు డిసైడ్ చేస్తాడు. మేము ఎవరికి పదవులు ఇవ్వలే, ఇంకా టైం ఉన్నది, దాన్ని బట్టి అందరిని కూకుండా పెట్టి పదవులు ఇస్తాడు. నువ్వు పేర్లు చెప్పుడు కాదు, నువ్వు గజదొంగ ప్రతాప్ రెడ్డి. నువ్వు మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే బాగుండదని చెప్తున్నాం. మా పదవులు దానంతలు అదే వస్తాయి. మా నర్సన్న నీతి నిజాయితీపరుడు. ఏనాడైతే పాత ఏనాడైతే పెడుతున్నావో అది నిజారోపణ చేయని ప్రతాప్ రెడ్డి, నీ దిక్కున్నారు దొంగలు, నీ దగ్గర దొంగలు ఉన్నారు, వాళ్ళని నువ్వు అది చూసుకో. నీ దగ్గర ఎంతమంది దొంగలు ఉన్నారో నువ్వు చూసుకో. మళ్ళొక్కసారి నర్సన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదు. ప్రజ్ఞాపూర్ నీ ప్రజ్ఞాపూర్ కాడ ఏది ప్రజ్ఞాపూర్ గజ్వేల్కి వస్తుంటే నువ్వు వెంచర్ చేసినావు, కలవట్టి సిక్కం అది. నువ్వు కాలువ లేకుండా అది నువ్వు అమ్ముకోలేదా? ప్రజల సొమ్ము కాదా? కట్ట కాదు. ఇది నీ భూదందాలు. నర్సన్న దగ్గర పైసలు లేవు, ప్రజలలో ఉన్నాడు, ప్రజల నాయకుడు. నీ దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నావు మేము చిట్టా తీస్తాం. చిట్టా తీసినాక నీ బతికేందో అప్పుడు ఆరోపణ. మళ్ళీ ఒకసారి నర్సన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదని ఇదే చెప్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.